ఎప్పుడంటే షర్మిల ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కాంగ్రెస్ వర్సెస్ వైసీపీ అన్నట్టే జరుగుతున్న పోరాటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు ముఖ్యంగా ఇది ప్రీ ప్లాన్డ్ అనుకోవచ్చు అంటారా, లేదంటే కనుక అన్నా చెల్లెళ్ళ మధ్య నిజంగానే వైరాలు తారాస్థాయికి చేరుకునే అనుకోవచ్చు అంటారా?
కుటుంబ కలహాలు ఇప్పుడు వెలుగులో రావటంలే కాదు, ఎప్పుడో అయింది. ఈ రాష్ట్రం వదిలిపోయిన షర్మిల గత కొన్ని రోజులుగా కుటుంబంతో మనోవేదంతో ఉంది. అప్పటి నుంచి ఏదో రకమైన సందర్భంలో అన్నను కలవాలి, అన్న మారతాడు అనుకుంది. పాపం అన్నేం మారడు, మారబోడు కూడా. ఎందుకంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి తల్లి చెల్లిని రాష్ట్ర ప్రజలను కూడా గాలికి వదిలేసిన మాట ప్రజలందరికీ తెలుసు. కానీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఒక పునర్జీవనం పోయాలని కాంగ్రెస్ పార్టీ కలలుగంది. కానీ వైఎస్ఆర్ పార్టీ చచ్చిపోద్దామని చెప్పేసి భయంతో వైఎస్ఆర్ పార్టీ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ కొమ్మలే వైఎస్ఆర్ పార్టీ, ఇంకా వేరే దాఖలాలు ఎక్కడా లేవు. ఎందుకంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి చీలినాయే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నవాళ్ళు. స్వయాన జగన్మోహన్ రెడ్డి బలం బలహీనత కూడా కాంగ్రెస్ పార్టీలో నుంచి వచ్చిన మేధావులు పెద్దలే. ఎందుకంటే షర్మిలమ్మ ఈ రాష్ట్రంలో అన్న జైల్లో ఉన్నప్పుడు అనేక అనేక చోట్ల తిరిగి ఈ రాష్ట్రానికి మన్నను కాపాడండి, మన్నకి మళ్ళీ అధికారం ఇవ్వాలని చెప్పి తిరిగిన మాట వాస్తవం కాదా? కానీ తల్లిని చెల్లిని వదిలేసి ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టిన మాట వాస్తవం కాదా? అవన్నీ పెడచెవిని పెట్టి వారి ఆర్థిక లావాదేవీలు కుటుంబంలోనే ఉంటాయి. కానీ ఆర్థిక లావాదేవీలు సరి చేసుకోవాల్సిన పెద్దలు ఏ విధంగా తయారయ్యారో మనం అందరి కళ్ళ ఎదుట కనిపిస్తుంది ఆమె మాటల్లోనే. ఏదైతే ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రిగా బాధ్యతగా ప్రజలకు సేవ చేయాల్సిన ముఖ్యమంత్రే గాడి తప్పితే కుటుంబానికే ఉంటుంది, కుటుంబం పెద్ద లెక్కేం కాదు. గాడి తప్పిన ముఖ్యమంత్రికి కుటుంబం పెద్ద ఆలోచన విధానం ఏం కాదు. షర్మిలమ్మ రోజు చెప్తుంది, మా అన్న అది చేశాడు, మా అన్న ఈ రాష్ట్రానికి ఒక రాష్ట్రాన్నే కట్టలేనివాడు మూడు రాష్ట్రాలు, ఒక రాజధానే కట్టలేనివాడు మూడు రాజధానులు ఎలా కడతాడని. ఇలా క్రమేపీ ఆమె కాంగ్రెస్ పార్టీలోంచి వచ్చిన కాడి నుంచి అన్న మీద ఆరోపణలు చేస్తున్నవన్నీ వైఎస్ఆర్ పార్టీ తట్టుకోలేకపోతుంది. వైఎస్ఆర్ పార్టీ ఇప్పటికే ప్రమాదంలో పడిపోయి మునిగిపోయే నావలా తయారైపోయినప్పుడు పెను ప్రమాదంగా మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఓట్లు కూడా పోతాయేమని చెప్పేసి భయభ్రాంతులు చెందుతూ నాకున్న ఒక బాణం కూడా ఎదురుదాడి చేస్తుంది, ఆ బాణాలు పోయినాయి, ఇప్పుడు ఏ బాణం లేకుండా నేను ఒంటరిగా మిగిలిపోయాయని చెప్పేసి ఆ జగన్మోహన్ రెడ్డి కూడా అసహనంగా ఈ రాష్ట్రం నా పని అయిపోయింది, నేనేమైపోతాననే భయభ్రాంతులు చెందుతూ అనేక రూపాల్లో వాళ్ళ వెళ్ళగత్తడం మనం కళ్ళారా చూస్తున్నాం. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఎన్ని పన్నాగాలు పడినా రాష్ట్రంలో భూస్థాపితం అవటం ఖాయం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, జనసేన బ్రహ్మరథం పడటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నప్పుడు ఏ పార్టీలు ఎన్ని వచ్చినా ఏం చేయలేరని చెప్పేసి ప్రజలు సిద్ధపడలేరు. మనం కాదు, మనం ఎవరు నిమిత్త మాత్రం. చూస్తూ ఉండండి, ఈ రాష్ట్రంలో సునామీగా వస్తుంది తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డికి ఎదురుగాలి వీసటానికి ఇది ఒక సునామీ అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
కానీ నిన్న చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన మధ్య కొంచెం పొత్తుల్లో తేడా వచ్చింది అంటూ కొన్ని మీడియా ఛానళ్ళు చేస్తున్న ప్రచారం. అటు చంద్రబాబు నాయుడు గారు ఒక అభ్యర్థిని ప్రకటించగానే ఇటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు అభ్యర్థులను ప్రకటించడం, ఇది టీ కప్పులో తుఫాన్ అనుకోవచ్చు అంటారా, లేదంటే తుఫాను ముందర జరగబోయే చిన్నపాటి విధ్వంసం అనుకోవచ్చు అంటారా?
తెలుగుదేశం పార్టీ జనసేన స్నేహపూరితమైన వాతావరణంలో ఈ రాష్ట్రంలో కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఎంతమంది పన్నాగం పడినా, ఎన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగినా తెలుగుదేశం పార్టీ జనసేన 160 సీట్లతో సునామీలాగా రాష్ట్రంలో బ్రహ్మరథం పడుతుంది. ఇలాంటి చిన్న చిన్న తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎమ్మెల్యే టికెట్ కోరినప్పుడు ఆ ఎమ్మెల్యే టికెట్ పలానా వ్యక్తికి అని చెప్పడంలో తప్పే ఉంటుంది. అలానే జనసేన అడిగి ఉండొచ్చు. చిన్నవి అవన్నీ కూర్చొని చాలా చాలా సింపుల్ అనమాట. ఎందుకంటే ఒక ప్రాంతీయ పార్టీలో కొంత వ్యక్తిత్వాల మధ్య కొన్ని విభేదాలు జరిగినప్పుడు, చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడు చాలా సింపుల్గా సర్దిద్దుకుంటారు. జనసేన తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా ఈ రాష్ట్రంలో సునామీలాగా వస్తుందని చెప్పి చెప్పడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి సంఘటనలు ఇవి ఇప్పుడు కొన్ని సంఘటనలు జరిగినప్పుడు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఒక స్టేట్మెంట్ వచ్చినప్పుడు దాన్ని ఏ రకంగా ప్రజలు ఆశీర్వదిస్తారో చూడాలి, వెయిట్ చేయాలి. అంతేగాని ఈ 2 సీట్లు ప్రకటించి వాళ్ళు 2 సీట్లు ప్రకటించారు, వీళ్ళు 2 సీట్లు ప్రకటించారు, తెలుగుదేశం పార్టీకి జనసేనకి ఏదో అయిపోయింది, రాష్ట్రం మొత్తం విడగొట్టబడిందని చెప్పేసి గగ్గోలు పెట్టేంత వైసీపీ నాయకులారా ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. ఏయో చిన్న చిన్న జరుగుతుంది, ముందు మీరు చూసుకోండి. మీ మీ ఇల్లు ఎలగ్గానే పందిరి కాదు మీది, అసలు ఏమీ లేకపోతేనే గందరగోళం ఉంది మీ పార్టీలో. తెలుగుదేశం పార్టీ జనసేన ఈ రాష్ట్రంలో సునామీగా 160 సీట్లు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం.
కానీ ఇక్కడ చూస్తే కనుక చాలామంది నిన్నటికి నిన్న చూస్తే కనుక కొన్ని మీడియా ఛానల్లో విశ్లేషణలో చెబుతుంది, త్వరలో అంటే గతంలోనే మేము చెప్పాము అది త్వరలో జరగబోతుంది, జనసేన టీడీపీ పొత్తు అనేది ఉండదు, వార్ వన్ సైడు, జగనన్న గెలవటం గ్యారంటీ అంటూ వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డికి భయం ఇంకా పెరిగిపోయింది. సజ్జల రామకృష్ణారెడ్డి అనే అతను పాపం 175కి 175 అని చెప్పిన ఈ మంత్రులు కానీ, ఈ ముఖ్యమంత్రి కానీ, ఈ సలహాదారులు కానీ ఇప్పుడు కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. 17 కూడా వచ్చేయలేవు. 175కి 175, 17 రావడం కూడా కష్టంగా ఉంది అని చెప్పి భయభ్రాంతులు చెందుతున్నారు. ఒక ఎంపీని ఒక గెలవని మంత్రిని తీసుకెళ్ళి ఎంపీగా పెడతారు, ఒక మంత్రిని తీసుకొచ్చి ఎమ్మెల్యేగా పెడతారు, ఒక మంత్రి ఒక చోట ఉన్న ఎంపీని తీసుకెళ్ళి ఒక చోట ఎమ్మెల్యేగా పెడతారు. అంటే వీళ్ళు భయాందోళనలో రాష్ట్రంలో ఎక్కడా వీళ్ళకి అయోమయ పరిస్థితిలో ఉంది. తెలుగుదేశం పార్టీ ఒక సిన్సియర్గా, జనసేన తెలుగుదేశం పార్టీ ఒక నిష్పక్షపాతంగా ఎవరైతే ఆ ప్రాంతంలో ప్రజలతో ఉంటారో, మమేకమవుతారో వాళ్ళకి సీట్లు ఇచ్చే ఆనవాయితీ ఉంది. అలానే వీళ్ళు ఎవరు చెప్పడానికి? ఈ రాష్ట్రంలో సునామీలా తెలుగుదేశం పార్టీ జనసేనకు 160 సీట్లు వస్తాయి. ఈ వైసీపీ నాయకులు నేను మొన్నే ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, మా పని అయిపోతే ఇంటికి వెళ్తాం. అది తప్పదు, పని తొందరలోనే ఉంది, 3-4 ముచ్చటే. ఈ ముచ్చట తిరిగే లోపే జాగ్రత్తగా ఉండాలి. ప్రజలు గమనిస్తున్నారు. 17 సీట్లు కూడా వస్తాయో లేవని ప్రజలు ప్రతి చోట వినండి, రాష్ట్రంలో ఎక్కడైనా విచారించండి, రాష్ట్రంలో ఏ ప్రాంతమైనా వెళ్ళండి, తెలుగుదేశం పార్టీ జనసేన సునామీగా వస్తుంది, వైసీపీ పార్టీకి నామరూపాలు లేకుండా పోయేది ఉందని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. ఏ వ్యక్తిలో వ్యవస్థ మాట్లాడటం కాదు, ప్రతి చోట ప్రతి మాట వినేది ఇదే మాట. తెలుగుదేశం పార్టీ జనసేన సునామీ, వైసీపీ అంతం, తెలుగుదేశం పార్టీ జనసేన పంతం అని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో అభ్యర్థుల ఎంపిక దాదాపు వచ్చే నెలలో చూస్తే కనుక ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది, ఎలక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఇంతవరకు అభ్యర్థులు ఫైనల్ లిస్టే చేయలేదు. మా దగ్గర 175కు 175 మంది అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారు, మేము ఒంటరిగా వస్తున్నామని చెప్పి మరి సవాళ్ళు విసురుతున్న వైసీపీకి ఏమని సమాధానం చెప్పే అవకాశం ఉందంటారు ఈ పొత్తు, ఈ కూటమి అనేది?
175కు 175 వస్తాయన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంతంలో గుంటూరు జిల్లాలో కానివ్వండి, రాష్ట్రం మొత్తంలో కానివ్వండి, ఎక్కడో ఉన్నవాడిని తీసుకొచ్చి గుంటూరు జిల్లాలో పోటీ చేయమంటున్నాను. నెల్లూరు వాడిని, నెల్లూరుగా ఉన్న మంత్రి ఈ ప్రాంతంలో ఎంపీగా పోటీ చేయడం ఎందుకు? నీ దగ్గర మంత్రిగా పోటీ చేసావు, ఈ పోలవరాన్ని ఉద్ధరిస్తామని చెప్పావు, మరి అక్కడ పోటీ చేయొచ్చుగా. గుంటూరు ప్రాంతం ఎందుకు? గుంటూరు ప్రాంతంలో ఎంపీగా పోటీ చేసే దమ్మున్నోడు ఎవడు లేడా? ఈ ప్రాంత ప్రజలు ఏమన్నా చేతగానోళ్ళ? మరి గుంటూరు పోలవరం కట్టిస్తాము, పోలవరం డాము నిర్మిస్తాం, ఎంత లోతు దిగింది, ఎంత పొడుగుంది, ఎంత ఎత్తుంది, ఎన్ని కొలతలు ఉన్నాయి, ఎన్ని టీఎంసీలు ఉన్నాయని చెప్పిన పొగడవాళ్ళు పలికిన ఆ మంత్రే అడ్రస్ లేకుండా మంత్రి పోయి ఎమ్మెల్యే పోయి చివరికి దయాదాక్షిణ్యాల మీద ఎంపీగా పోటీ చేయమనే స్థాయికి వైసీపీ దిగజారిపోయింది. ఎక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలని పోటీ చేయకపోవటం, ఇక్కడ గుంటూరు వచ్చేసి ఎక్కడో ఉన్న మంత్రిని తెచ్చి ఇక్కడ ఎగరేయటం, అక్కడ ఎగరలేని చిలక ఎక్కడేం ఎరిగిద్దండి? ఆ ఇంటి మీద ఎగరాలి కదా చిలక, ఎగరకుండా గుంటూరులో ఏం వెలిగిద్ది? అట్లానే రాష్ట్రంలో అనేక చోట్ల ఎక్కడైనా వైసీపీకి అపరతాపం పెరిగిపోయి 175 సీట్లో కూడా వారు ఎక్కడా గెలిచే దాఖలాలు లేవు. కడపలో కూడా వాళ్ళ పార్టీకి సీట్లు వచ్చే లేవు అని చెప్పేసి తెలిసిపోయే రాష్ట్రంలో అగమ్య గోచరంగా ఉంది. జనసేన తెలుగుదేశం పార్టీ సునామీలాగా రాష్ట్రంలో ఈ ప్రభంజనాన్ని ఎవడూ ఆపలేడు. ఎందుకంటే ఒక వెల్లువలా వస్తుంది. రాష్ట్రంలో ఎక్కడైనా one side war one side అన్నట్టు తెలుగుదేశం పార్టీ జనసేన 160 సీట్లు వస్తాయి, వైసీపీకి 17 సీట్లు కూడా వచ్చే ప్రమాదంలో పడిందని చెప్పేసి తెలియజేస్తున్నాం.